ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గన్మెన్ని సస్పెండ్ చేయడంతో ఒకసారిగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో గన్మెన్ల పరిస్థితి మీద ఓ చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే గన్మెన్లు అనేది ఏదైనా ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, మంత్రి కానీ ఆయన భద్రతకు వినియోగించాల్సిన గన్మెన్ కాస్త సదరు ప్రజాప్రతినిధుల సపర్యలకే పరిమితమవుతున్నారనేది వాస్తవ అంశం. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రిగానో లేదా వైఎస్ఆర్సీపీ నాయకుడిగానో గన్మెన్ మీద చర్యలు తీసుకోవడం అనేది ఆ అంశాన్ని పక్కకు పెడితే, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో వందలాది మంది నాయకులకు గన్మెన్లుగా వ్యవహరిస్తున్న చాలామంది పోలీస్ కానిస్టేబుళ్ళు కేవలం తూతు మంత్రంగా వాళ్ళ కనుసన్నల్లోనే వాళ్ళ ఆదేశాల మేరకు పనిచేస్తారు తప్ప వాస్తవంగా గన్మెన్ విధులను ఎవరు కూడా సక్రమంగా నిర్వర్తించడం లేదు. వాస్తవంగా పోలీస్ శాఖ వేల రూపాయల జీతాలు ఇస్తూ గన్మెన్లను ఏర్పాటు చేయడం అంటే సదరు ప్రజాప్రతినిధికి ఏమైనా ప్రాణహాని ఉన్నా లేదా ఇతరత్ర దాడులు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో గన్మెన్లు ఏర్పాటు చేయడం అనేది సర్వసాధారణం. 1+1 కానీ 2+2 కానీ ఆ వ్యక్తి హోదాను బట్టి లేదా ఆ వ్యక్తికి ఉన్న హానిని బట్టి కేటాయించడం సర్వసాధారణం. కానీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో గన్మెన్ల సంస్కృతి కేవలం అలంకారప్రాయంగానే కొనసాగుతుంది. వాస్తవంగా ఒక గన్మెన్ విధులు నిర్వర్తించాలంటే 24 గంటల పాటు ఏదైతే డ్యూటీలో ఉన్న 8 గంటలు కావచ్చు, 12 గంటలు కావచ్చు, అనుక్షణం అనునిత్యం కంటికి రెప్పలా సదరు ప్రజాప్రతినిధిని కాపాడుకోవాలి. ప్రాణరక్షణకు అడ్డుగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ అవన్నీ పక్కకు పెట్టేసి కేవలం గన్మెన్లు ప్రజాప్రతినిధుల ప్రాపకం కోసం కారు డోర్లు తీయటం, ఎక్కగానే కారు డోర్ వేయటం, లేదా ఎండొస్తే గొడుగు పట్టడం, వానొస్తే గొడుగు పట్టడం తప్ప పోలీస్ ఏదైతే మాన్యువల్ ఉందో మాన్యువల్ ప్రకారం ఏ గన్మెన్ కూడా టెన్షన్గా ప్రజాప్రతినిధి భద్రత కోసం వినియోగించడం లేదు, వినియోగపడటం లేదు. అది వాస్తవాంశం. ఏ సోషల్ మీడియాలో చూసినా, ఏ మీడియా సంస్థలలో విజువల్స్లో చూసినా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఏ ప్రజాప్రతినిధి అయినా, ఏ పార్టీ అయినా కానీ, అది ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఏ నాయకుడి గన్మెన్ చూసినా గొడుగు పట్టడము, చేతిలో కర్చీఫ్ పట్టుకో లేకపోతే టవల్ పట్టుకొని ఓ డైరీ పట్టుకొని ఆయన అనుసరించడం తప్ప సక్రమంగా పోలీస్ మాన్యువల్ ప్రకారం టెన్షన్గా వెపన్ని నిర్దిష్టమైన సిస్టంలో పట్టుకున్న గన్మెన్లు వేల మీద లెక్కించవచ్చు. కేవలం ప్రాణహాని ఉన్న, అంటే ఏజెన్సీ ప్రాంతంలో ప్రాణహాని ఉన్న పోలీస్ అధికారుల విషయంలోనో లేదా కొంతమంది భద్రత విషయంలో తప్ప 99% మంది వ్యక్తిగత భద్రతా సిబ్బంది కేవలం వాళ్ళ వ్యక్తిగత అంశాల మీదనే దృష్టి పెడుతున్నారు తప్ప ఎవరు కూడా సదరు వ్యక్తిని కాపాడేందుకు చాలా సిస్టమేటిక్గా పోలీస్ మాన్యువల్ అనుసరించి నిబద్ధత ఉండాలనే ఒక ఆలోచన ఏ గన్మెన్కి లేదని చెప్పవచ్చు. మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, లేదా వ్యక్తిగత భద్రత కోసం ప్రభుత్వం నుంచి తెచ్చుకున్న గన్మెన్లు కావచ్చు, 99% మంది గన్మెన్ల వ్యవస్థ కేవలం అలంకారప్రాయంగానే ఉంది తప్ప ఏ కార్యక్రమంలో చూసినా గన్మెన్లు కేవలం వాళ్ళని అనుసరించే వ్యక్తులుగానే ఏదైతే పార్టీకి సంబంధించిన లేదా నాయకుల అనుచరులుగానే గన్మెన్లు వ్యవహరిస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో గన్మెన్ విధులను పూర్తిగా విస్మరిస్తున్నారని చెప్పవచ్చు. అది ఎక్కడైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ అధికారంలో ఉన్నా, ఏ రాజకీయ కార్యక్రమం, ఏ ప్రభుత్వ కార్యక్రమం ఒక్కసారి పరిశీలించినా 99% మంది గన్మెన్లు కేవలం అలంకారప్రాయంగా ఉంటున్నారు తప్ప ప్రజాప్రతినిధుల భద్రత కోసం ఏదైనా దాడి జరిగినప్పుడు ఒకటి రెండు సందర్భాలు మినహా మిగిలిన ఏ సందర్భంలోనూ వాళ్ళు ఎలర్ట్గా లేకపోవడంతో భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు బాధ్యత వహించాల్సిన అవసరం. కానీ రాష్ట్రంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా గన్మెన్ల సంస్కృతి కేవలం అలంకారప్రాయమే. ఇప్పటికైనా రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులు గన్మెన్ల విధులు గన్మెన్లే నిర్వర్తించే విధంగా ప్రజాప్రతినిధుల ప్రాపకం కోసం కారు డోర్లు తీయటం, కారు డోర్లు వేయటం, గొడుగులు పట్టడం, లగేజీలు పట్టుకోవటం ఇవన్నీ కాకుండా గన్మెన్ వ్యవస్థను పూర్తిగా సంస్కరించి గన్మెన్ ఔన్నత్యాన్ని పెంపొందించే విధంగా పోలీస్ శాఖ కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం నక్సలైట్ల ప్రాబల్యం లేదు కాబట్టి బేఫికర్గా ప్రజాప్రతినిధులు మారుమూల గ్రామాలలో తిరుగుతున్నారు. కానీ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించినప్పుడు ఏ రకమైన పోలీస్ మాన్యువల్ ప్రకారం గన్మెన్ వ్యవస్థ ఉంటుందో అదే తరహాలో మైదాన ప్రాంతాల్లో ఉండే విధంగా పోలీస్ శాఖ ఒక నిర్దిష్టమైన నియమాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా గన్మెన్ల వ్యవస్థను సంస్కరించి ఓ సంస్కారవంతమైన వ్యవస్థను నెలకొల్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.